ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన పార్టీనే కాదండి, ఇది ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు, ఇంకా చెప్పాలంటే ఈ రెడ్డీసు, కమ్మాసు వీళ్ళందరికీ అందరికీ సంబంధించిన పార్టీ ఇది. దీంట్లో ఎవరైనా దీంట్లో పార్టీలో చేరవచ్చు, ఎవరైనా దీంట్లో వర్క్ చేయొచ్చు. ప్లస్ మన అంబేద్కర్ గారు మన అందరికీ రాజ్యాంగంలో ఓటు హక్కు ఓటు హక్కును మనకు ఇచ్చారండి. మామూలుగా అయితే కనుక అప్పట్లో ఓన్లీ ఎడ్యుకేటెడ్ అంటే ఎడ్యుకే డిగ్రీ చదివిన వాళ్లకు లేదా పన్ను కట్టే వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు అని చెప్పేసి ఫస్ట్ నిర్ణయించినారు. కానీ అంబేద్కర్ గారు దాన్ని దాన్ని దానికోసం ఎంతో శ్రమించి కొట్లాడి ప్రతి ఒక్కరు మనిషి అన్న అంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఓటు హక్కు ఉండాలి. అది ఎస్సీ అయినా, బీసీ అయినా, మైనారిటీ అయినా ఎవరైనా సరే అందరికీ ఓటు హక్కు ఉండాలని చెప్పేసి ఈ ఓటు హక్కు కోసం పో పోరాడి అప్పట్లోనే తెప్పించిన ఘనత మన అంబేద్కర్ గారిది. అతను లేకపోతే ఈరోజు ఈ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఎవరూ లేరండి. వీళ్ళందరి వీళ్ళందరి అభ్యున్నతి కోసం ఆ రోజు అతను చేసిన త్యాగ ఫలితమే ఈరోజు మేమందరం కానీ మనందరం కానీ ఈరోజు అందరం ఈరోజు ఇలా నిలుచుకొని చేయగలుగుతున్నాం. Thank you very much.
అభివృద్ధిదాయకమైన ఫలాలు అందరికీ సమానంగా పంచాలి అన్నటువంటి చైతన్య దీప్తతో చేసినటువంటి మహోన్నతుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఈరోజు నిజంగా ఈ యొక్క రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఇక్కడ స్థాపించడము ప్రముఖ ఉద్దేశము ఏమిటంటే, ఈ రాష్ట్ర నాయకత్వంలో ఏపీ స్టేట్ కన్వీనర్గా ఉన్నటువంటి సుకుమార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పార్టీని కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో మరింత విస్తృతము చేయటానికి మరొక్కసారి సమావేశమై కమిటీ యొక్క సభ్యులను ఎన్నుకోవడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పార్టీ ఉండవలసినటువంటి ప్రధాన అంశం ఏమిటి అంటే, ఈరోజు కుగ్రామంలో అయితేనేమి, మన దేశంలో ఏ గ్రామం వెళ్ళేప్పటికీ దళిత జాతులు అట్టడుగు వర్గాల అట్టడుగు వర్గాలుగా నాశనకరమైనటువంటి జీవితంతో అభివృద్ధి నిరోధకులుగా జీవిస్తున్నటువంటి వైనాన్ని మనం చూస్తున్నాము. మరి ముఖ్యంగా ప్రతి గ్రామంలో ఈ అస్పృశ్యత అన్నటువంటిది వేళ్ళూనుకొని ఉన్నది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అస్పృశ్యతను అధోత్పాతానికి తొక్కుతే కానీ ఈ భారతదేశ ప్రగతి ఫలాలు జనాలకు అందవు. ఆ ఉద్దేశంతోనే ఈ రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తన తనదైన యొక్క జ్ఞానవంతమైనటువంటి దీపికతో ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు, ఈరోజు దళిత జాతులను, దళిత స్త్రీలను అంటరాని వారుగా చూడడమే కాదు, అస్పృశ్యులుగా చూడడమే కాదు, వారిపై అనేక రకాలైన అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి, దమన కాండలు జరుగుతున్నాయి, హింసా జీవితాన్ని ప్రజ్వలింపజేస్తున్నటువంటి వైనాన్ని మనం చూస్తున్నాము. దీనికి శరఘాతము, దీనికి చివరి స్థానము కల్పించాలి అంటే, దీన్ని అట్టడుగు వర్గానికి దీన్ని రూపుమాపాలి అంటే ఖచ్చితంగా ఈ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ద్వారానే సాధ్యమవుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విజయ సాధన, ఆశయ సాధన అన్నటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఈ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ద్వారా ప్రతి గ్రామంలో కానీ ప్రతి స్థలములో కానీ జరుగుతున్నటువంటి హత్యలను నిరాటంకంగా అడ్డు వేయటానికి, హత్యలను అడ్డు వేయటానికి, భూ కబ్జాలను అడ్డు వేయటానికి ఇది ఇతోధికంగా సహాయపడుతుందన్న ఉద్దేశంతో ఈ యొక్క నంద్యాల జిల్లాలో ఈ యొక్క రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాను స్థాపించడం జరిగింది. కాబట్టి మీరంతా కూడా ఈ సమైక్యతతో, సంఘటిత శక్తితో మీరంతా చేయూతనివ్వగలిగితే నంద్యాల జిల్లా మేకల లింగస్వామి అధ్యక్షుడుగా మరింత బలోపేతము చేసి ఎవరైతే అవసరం ఉందో, ఎవరైతే దౌర్భాగ్య స్థితిలో కొనసాగుతున్నారో, ఎవరైతే నీచాతి నీచమైన జీవితాన్ని కొనసాగిస్తున్నారో వాళ్ళందరికీ కూడా చేయూతనివ్వటానికి మీ అంత కృషి, మీ అందరి కృషి మరింత బలీయం చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంచుతూ ఇంతటితో సమావేశాన్ని ముగిస్తున్నాను. Thank you.